Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 6 గ్రాముల్లో అంటే ముప్పాతికలో మెల్తిగ పోగులు మరియు గజ్జల బుట్టల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ మెల్తీ పోగులు, బుట్ట పోగులు ఇవి. అయితే వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి పాత మోడలే ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే కస్టమర్ కోరిక మేరకు మనము ఈ సెట్ని అయితే ఇట్లా డిజైన్ చేయడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మీరు పోగులకు బుట్టలకు ఎక్కువగా మనకు గ్యాప్ అయితే కనబడతా ఉంది. ఆ గ్యాప్ అనేది వచ్చేటప్పటికి మనకు కస్టమర్ కోరిక మేరకు అయితే మనము మధ్యలో ఎక్స్ట్రా ఒకటి రింగ్ అయితే యాడ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు బుట్టలు ఎక్కువగా కింద హ్యాంగ్ అయ్యేటట్టుగా చూసుకున్నారు. మోడల్ కూడా మనకు కాస్త హెవీ మోడల్ ఇది, అంటే పాత మోడలే. దీన్నే జిలుగు మోడలు, మెల్తీ మోడల్ అని కూడా అంటారు. ఇవైతే మనకు స్టాండర్డ్గా గట్టిగా ఎన్ని సంవత్సరాలైనా సరే మనకు చక్కగా యూజ్ అవుతాయి. దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు వాడుకున్నా సరే మనకు కొండీలు అయితే అరగడం తప్ప వీటిలో డ్యామేజ్ అనేది ఉండదు, గట్టి చేత ఇది. అట్లాగే వీటి మనము తూకం చూసుకున్నట్లయితే ముప్పాతిక తూకం అయితే పెట్టడం జరిగింది. ఇదే మోడల్ని మనము ముప్పాతిక కాడ నుంచి మా ఒక 10 గ్రాములు అంటే సెవరింబావు దాకా మనము ఈ మోడల్ని అయితే చేయించుకోవచ్చు. సెవరింబావు అనేటప్పటికి ఏంటంటే పోగులు కాస్త పెద్దగా రావడము, కింద వచ్చేటప్పటికి బుట్టలు కూడా కాస్త హెవీ సైజులో రావడం అనేది జరుగుతుంది. 8 గ్రాములు పెట్టుకున్నా సరే చాలా మందంగా గట్టిగా అయితే రావడం జరుగుతుంది. అట్లాగే వీటికి మనం బుట్టలో కింద వచ్చేటప్పటికి ఒక గజ్జల గుత్తి అయితే మనం పెట్టడం జరిగింది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి కాస్ట్ వచ్చేటప్పటికి 6 గ్రాముల నికర తూకము మరియు వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని 48,000 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.